రాయికల్ మండలం కొత్తపేట గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 13,50,000తో సైన్స్ ల్యాబ్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. అదేవిధంగా ఇటిక్యాల గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 13 లక్షలతో సైన్స్ ల్యాబ్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఎస్సీ సబ్ప్లాన్ నిధులు 15 లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేసి గ్రామంలో పల్లె దవాఖాన నిర్మాణానికి స్థల పరిశీలన చేశారు. రామారావు పల్లె గ్రామాల మధ్య 9 కోట్లతో నూతనంగా నిర్మిస్తున్న వంతెన పనులను పరిశీలించారు. అదేవిధంగా కొత్తపేట గ్రామంలో 15 లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని, ప్రభుత్వ స్కూల్లో చదివిన ముఖ్యమంత్రికి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనపై పూర్తి అవగాహన ఉందని ఆయన గుర్తు చేశారు. అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించినట్లు ఆయన గుర్తు చేశారు.
మన మాజీ సర్పంచ్ సార్ లేడేమే. అరే ఎటు పోదావా? ఈ బడిది 13.5 లక్షలు రా.
ఇంకా వెనకాల జరగాలి అన్న, మీరు కూడా కొద్దిగా వెనకాల జరగండి సార్. ఇక్కడ సార్, సార్ ఇక్కడ. Okay sir. Sir
అందరూ ఇటు ఇగో ఇటు మధు video తీస్తలేవని ఫోటోలు కొట్టు.
sir
వెనకకుండా ఆయనకు ఫోటోలు రాకుండా.
సార్ ఇక్కడ అన్నకి చూడండి ఒకసారి అందరు.
యాజీ.
ఇక్కడ చూడండి అన్న, కొంచెం ఫోన్ వెనక తీసుకో.
రాయికల్ మండలంలోని అతిపెద్ద గ్రామమైన ఇటిక్యాల గ్రామంలో ఇటిక్యాలకు రామారావుపల్లెకు ఏదైతే బ్రిడ్జ్ పనులు సాగుతున్నాయో అవి దాదాపు మూటపల్లి నుంచి కూడా కంటిన్యూస్గా పిఎంజిఎస్ఐ ఉంది. అది కొంత ఆగిపోయి ఉండడంతో ఈరోజు వెళ్ళి అవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. దాంతో పాటుగా ఒక చెక్ డ్యామ్ కూడా ఒక 5 మీటర్లు మాత్రమే ఈ బ్రిడ్జ్ వలన పని ఆపి ఉండే. ఈరోజు డిఈ గారు, ఇరిగేషన్, పంచాయతీరాజ్, ఏఈ, అదేవిధంగా మండల ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు శ్రీనివాస్ గారు, గంగారెడ్డి గారు, మల్లారెడ్డి గారు, రాజిరెడ్డి అన్న, అదేవిధంగా వివిధ గ్రామాలకు చెందిన నాయకులు, మా సర్పంచ్ల ఫోరం తాజా మాజీ అధ్యక్షులు కావచ్చు, ఎంపీటీసీ సీనియర్ నాయకులు మోహన్ అన్న, శ్రీనివాస్, ఇటిక్యాల గ్రామ చాలామంది నాయకులు శ్రీనివాస్ గౌడు, రాజగౌడు, అదేవిధంగా గంగారెడ్డి అన్న, నాగిరెడ్డి అన్న, మమ్మూర హనుమాన్ సారు, అచ్యుతరావు గారు, అందరు మండల నాయకుల పేరు పేరున మా కోదండన కొండలరెడ్డన్న చెప్తా పోతుంటే చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఇటిక్యాల గ్రామ పెద్దలు, యువత, వివిధ సంఘాల నాయకులు, సర్పంచ్ సామల వేణు కావచ్చు. అదేవిధంగా మూటపల్లిలో వచ్చి అక్కడ కూడా స్కూళ్ళు పరిశీలించడం జరిగింది. ఆ స్కూల్లో మనం ఈ మధ్యలో ఒక సైన్స్ ల్యాబ్ 13.5 లక్షలతో మంజూరు ఇచ్చాం. ఆ మంజూరు ఇచ్చిన సందర్భంలో ఎక్కడ చేయొచ్చు అని చెప్పి ఆలోచన చేయడం, దాంతోపాటుగా ఇటిక్యాలలో సీసీ రోడ్లు ఎస్సీ కాలనీలో ఏర్పాటు చేయడానికి అక్కడ కూడా భూమి పూజ చేయడం జరిగింది. ఎప్పటి నుంచో ఈ స్కీములు పింఛన్లు ఉండనే ఉన్నాయి. విద్యా వైద్యం అనేది ప్రజలకు మంచిగా ఉండాలి అని అడిగారు. మరి దానికోసమే అన్నట్టు ఆ ఇటిక్యాలకు ఒక పల్లె దవాఖాన కూడా 20 లక్షలతో మంజూరు చేయించడం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ రకంగా ఇటిక్యాల మూటపల్లి చూసుకొని కొత్తపేట రావడం, కొత్తపేటలో దాదాపు 45 లక్షలతో సీసీ రోడ్లు అయితే మాజీ సర్పంచులైన అంజయ్య గారు, మా రాయేశం, మిగతా మిత్రులు దాదాపు పెద్ద ఎత్తున రోడ్లు మేము చేస్తామని చెప్పి ముందరకు వచ్చారు. నా సంతోషం. మరి అదేవిధంగా ఇక్కడ హై స్కూల్లో కూడా అమ్మ ఆదర్శ పాఠశాల ఉంటే రవీంద్రరావు గారు, శ్రీనివాసు అందరిని మోటివేట్ చేసి ఇక్కడ మా నరేష్ ఉన్నాడు, టెంపుల్ చైర్మన్ రాము, అదేవిధంగా సత్యనారాయణరావు గారు, ఇంకా డైరెక్టర్లు, మా పెద్దన్న గౌడ్ సాబ్ అందరూ కూడా సహకారంతో తప్పకుండా అటు గుడిలో భజన మందిర నిర్మాణం కావచ్చు. కొంత డబ్బులు తక్కువ పడుతున్నాయంటే 1 లక్ష రూపాయలు కూడా మా భార్య మా ఎప్పుడో మొక్కుకున్నదట, వాళ్ళకి పిలిచి ఇచ్చిండే. అదేవిధంగా అక్కడ ఏం పేరు పెట్టే అవసరం లేదు, 1,00,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ స్కూల్లో మరి సైన్స్ ల్యాబ్ ఏర్పాటు చేస్తాము. మరి ఇక్కడ గ్రామీణులు కావచ్చు కానీ చాలామంది విద్యావంతులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఆలోచన చేయాలి, విద్య లోపల మార్పు రావాలనే ఆలోచనతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి మన పిల్లలు చిన్నప్పటి నుంచే అన్నింటిలో ముందు ఉండాలి అని చెప్పి ఆలోచన చేసి ఈ సైన్స్ ల్యాబ్లు ఏర్పాటు చేస్తారు. మా గౌరవ ఎంఈఓ గారు, రఘు గారు, హెడ్ మాస్టర్ గారు, టీచర్స్ అందరూ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి సెలవైనా అని చెప్పి అందరూ కూడా వచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఇటిక్యాలకు కూడా జడ్పిహెచ్ఎస్ హై స్కూల్ 13.5 లక్షలతో అక్కడ కూడా సైన్స్ ల్యాబ్ మంజూరైంది. దాంతోపాటుగా ఇటిక్యాలకు అక్కడే ఒక సామాన్యుడు అడిగాడు, ఎప్పటికల్లా ఎన్నో స్కీములు ఉంటాయి, సామాన్యుడు కాదు ఒక యువకుడు, విద్యావంతుడు, తప్పుగా అర్థం చేసుకోవద్దు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సర్కార్ బల్లో చదివిన రేవంత్ రెడ్డి గారు, జడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదివిన రేవంత్ రెడ్డి గారు, నేను Jagtial మున్సిపల్ స్కూల్లో చదివిన. సో రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి వెంటనే ప్రతి స్కూల్కు టాయిలెట్స్ కావచ్చు, కరెంట్ కావచ్చు, అమ్మ ఆదర్శ పాఠశాల కింద అన్ని స్కూల్ చేయించడం. అంతకుముందు ఊడ్చిటోళ్ళు తుడిచిటోళ్ళు లేకుండా చాలా గోస ఉండే, దానికి కూడా స్ట్రెంత్ని బట్టి అక్కడ ఒక ఊడ్చేటోళ్ళను స్కావెంజర్లు పెట్టడం జరిగింది. అంటే ఈ రకంగా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. ఈసారి స్కూల్ డ్రెస్సులు కూడా బట్టి ఏదో ఒకటే సైజు కాకుండా మహిళా సంఘాల ద్వారా 5గురా 6గురా కుడితే వాళ్ళ సైజులు తీసుకొని కుట్టే విధానాన్ని కూడా ఈసారి ముందరకు తీసుకొచ్చారు.
అంటే వేసుకుంటే పొడవో చిన్నవో కాకుండా ఆ రకంగా కూడా ఆలోచించారు. అంటే చాలా దూరదృష్టితోటి మన ముఖ్యమంత్రి గారు స్వయాన విద్యాశాఖ మంత్రి గారు కూడా కాబట్టి దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. మరి ఈరోజు ఈ మండలంలో ఈ కార్యక్రమాలు పర్యటించినప్పుడు నా వెనుకటి ఉన్న కొందరు పేర్లు చెప్పుండకపోవచ్చు, వారందరికీ కొందరు యువకులు Jagityal నుంచి కూడా వచ్చారు, వారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మా పాత్రికేయులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. భూభారతి కార్యక్రమం ఈరోజు మన రాయికల్లోని పద్మశాలి సంఘం ఉంది, అక్కడే సీఎంఆర్ఎఫ్ కళ్యాణ లక్ష్మి కూడా ఇద్దాం. కలెక్టర్ గారు కూడా వస్తారు. మీరందరూ కూడా భూములు ఉన్న వాళ్ళే. గతంలో కొన్ని ఏండ్లకెళ్ళి, ఇవాళ కాదు, స్వతంత్రం రాకముందు స్వతంత్రం వచ్చినాక ఎన్నో మార్పులు వచ్చినాయి రికార్డుల దాంట్లో. ఇప్పుడు మళ్ళీ ధరణిలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఎస్పెషల్లీ మన మండలంలో చాలా ఉన్నాయి, అసైన్ భూముల విషయాలు కావచ్చు, రకరకాలుగా. అవన్నీ కూడా మనం ఒకటొకటి మార్చుకోవాలంటే భూభారతిలో చాలా వెసులుబాటు వచ్చింది. అవన్నీ కూడా ఇవాళ మాట్లాడతారు. కలెక్టర్ గారు కూడా వస్తున్నారు. అందరూ దయచేసి 10:30 వరకు అక్కడ రావాల్సింది కోరుతున్నా. తర్వాత భోజనాలు కూడా నేను అరేంజ్ చేసిన, మీతో పాటు నేను కూడా తిన్నాకనే Jagityal పోతా. కుమార్పల్లిలో అక్కడి నుంచి పోయి కుమార్పల్లిలో భూపతి బీరాపూర్ కుమార్పల్లి రోడ్ పరిశీలిద్దాం. తర్వాత కృష్ణంపేటలో కూడా రెడీ ఉంటే అక్కడ ధాన్యం సేకరణ మొన్నటి వరకు కూడా సెంటర్ రాలే. అర్జెంటుగా నేనే అలీపూర్ వాళ్ళది ఎఫ్పిఓ వాళ్ళకు పర్మిషన్ ఇప్పించిన, అది కూడా ఓపెన్ చేసి వెళ్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా వెనంటున్న మా మండల నాయకులందరికీ, ఇక్కడ వివిధ గ్రామాల నాయకులకు పేరు పేరున శేఖర్ రెడ్డి, ఉపసర్పంచ్ చాలామంది ఉన్నారు, డాక్టర్ ప్రవీణ్, రమేష్ అందరూ ఉంటారు. ఇక మళ్ళా అందరు ముఖ్యులే ఉన్నారు. అందరు కూడా మా విజయ వచ్చిన అందరు సాయపడతాయి. అందరు కూడా మరొకసారి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.